హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే తాటికాయల కోసం వెళ్తున్నాం. సంవత్సరానికి ఒక్కసారే దొరికే ఈ తాటిపండు ప్రతి సంవత్సరం తింటాం ఫ్రెండ్స్. మేము తాటి చెట్టు దగ్గరకు వచ్చి చూస్తే ఒకటి మంచి పండు ఫ్రెష్గా పడుంది ఫ్రెండ్స్. దాన్ని అక్కడికక్కడే పగలగొట్టుకొని తింటున్నాం. చిన్నప్పుడైతే మా ఫ్రెండ్స్ అందరు కలిసి ఫుల్ ఫుల్గా తాటి చెట్టు దగ్గరికి వెళ్ళి తినేవాళ్ళం. అది గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికి తెచ్చుకొని కాల్చుకొని కూడా తినేవాళ్ళం. కాల్చుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది తాటిపండు. నేనైతే ఇక్కడే తినేస్తున్నా ఫ్రెండ్స్. చూసేసరికి ప్రాణం అస్సలు ఆగలేదు. ఆ తాటిపండు గుజ్జు టేస్టే వేరు ఫ్రెండ్స్, అసలు ఏమో ఉంటుంది. వెనకటోళ్ళు మా అమ్మ వాళ్ళు అయితే బెల్లం బదులు ఈ తాటిపండే తినేవాళ్ళంట ఫ్రెండ్స్. తాటిపండుతో కుడుములు కూడా వేసుకునేవాళ్ళంట. ఒకసారి తాటి చెట్టు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఎన్నో రకాల ఐటమ్స్ చేస్తున్నారు తాటిపండుతో. అయినా సరే మాకు చెట్టు దగ్గరికి వెళ్ళి తాటిపండు ఇలా పగలగొట్టుకొని తింటేనే టేస్ట్ సూపర్ ఉంటుందని మేము వచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు తింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.